హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు పది నెలలు అవుతుంది. ఈ పది నెలల కాలంలో పది మందికి పైగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను వైసీపీ రౌడీలు అత్యంత దారుణంగా నరికి చంపారు. ఇది ఎవరు తప్పు? పిల్లి గుడ్డిదైతే ఎలికెత్తి చూపించిందంట, అలా ఉంది మన పార్టీ పరిస్థితి. వైసీపీ నాయకులు మన పార్టీ అధికారంలో ఉండి కూడా వైసీపీ వాళ్ళు మన పార్టీ కార్యకర్తలను వేధిస్తూ టీడీపీ కార్యకర్తలను చంపుతున్నారంటే అది వైసీపీ వాళ్ళ గొప్పతనం కాదు, మన టీడీపీ నాయకుల చేతగానితనం. టీడీపీ నాయకుల కనుక గట్టిగా స్ట్రాంగ్గా ఉంటే వైసీపీ వాళ్ళు ఈరోజు ఇన్ని దారుణాలకి తెగబడతారా చెప్పండి? అధికారంలో ఉన్న పార్టీ కార్యకర్తలను చంపుతున్నారంటే వాళ్ళకి ఎంత లెక్కలేనితనం ఉండాలి. వాళ్ళు ఏం చేస్తారులే, చంద్రబాబు లోకేష్ వాళ్ళు ఉట్టి మాటలు చెప్తారు, వాళ్ళు ఏం చేయలేరని లెక్కలేనితనం వల్లనే కదా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని వైసీపీలో చంపగలుగుతున్నారంటే. మీరు మీకోసం యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ అంటే మా పార్టీ అనుకుంటాము, మా నాయకులు అనుకుంటాము, కానీ ఈరోజు మీకోసము మీ పార్టీ కోసం అనే పరిస్థితి వచ్చింది. పార్టీ అధికారంలో లేకపోతే కార్యకర్తలు వాళ్ళ ధన మాన ప్రాణాలని పణంగా పెట్టి పార్టీని అధికారం తీసుకొచ్చారు. కానీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలను ఏ నాయకుడైనా పట్టించుకుంటున్నారా? కార్యకర్తలకు ఏదైనా పనుండి వెళ్తే ఆ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు నాయకులు కానీ ఒక్కరంటే ఒక్కరైనా కార్యకర్తల దృష్టి వాళ్ళ వైపు చూస్తున్నారా? ఒక్క పనిని చేసి పెడుతున్నారా? సర్లే వీళ్ళు మనకి పనులు ఎలా చేసి పెట్టరు, పార్టీ కోసం కష్టపడ్డాము అని మన పార్టీ అధికారంలోకి వచ్చిన ఒక సాటిస్ఫాక్షన్ తోటి ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నంటే కనీసం కార్యకర్తల ప్రాణాలను కూడా కాపాడలేని దీన స్థితిలో టీడీపీ నాయకులు ఉన్నారా? పార్టీ అధికారంలో ఉండి కూడా కార్యకర్తల ప్రాణాలు కాపాడలేకపోతున్నారంటే ఎంత షేమ్ ఇది. మీరే కదా పార్టీ అధికారంలో లేనప్పుడేమో కార్యకర్తలే మాకు ప్రాణం, కార్యకర్తలే పార్టీ బలం అంటారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలను పట్టించుకోరు. ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకోవాలి మీకోసము? పార్టీ అధికారంలో లేనప్పుడు కార్యకర్తల జీవితాలు ఎలాగైతే ఉన్నాయో, వాళ్ళు ఎలాంటి బాధలు పడ్డారు, ఇప్పుడు అలాగే బాధలు పడ్డారు, వాళ్ళ జీవితాలు అలాగే ఉన్నాయి. కానీ పార్టీ అధికారం లేనప్పుడు టీడీపీ నాయకుల జీవితాలు వేరేలా ఉన్నాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి టీడీపీ నాయకులకు పదవులు వచ్చినాయి, ఏసీ కార్లు వచ్చినాయి, ఏసీ రూముల్లో ఉంటున్నారు. కానీ కార్యకర్తల జీవితాలు ఏమీ మారలేదు. మారిందల్లా ఒక టీడీపీ నాయకుల జీవితాలు బాగుపడ్డాయి, వాళ్ళు మాత్రమే బాగుపడ్డారు. కార్యకర్తలు ఎవరో బాగుపడలేదు, వాళ్ళ జీవితాలు మారలేదు. కనీసం జీవితం మారటం పోడుగా తర్వాత పక్కన వస్తే ప్రాణాలను కూడా కాపాడలేని స్థితిలో ఉన్నారు పార్టీ నాయకులు. ఎంతమంది ప్రాణాలు మీకోసం తీసుకోవాలి? ఇన్ని జీవితాలను మీకోసం ప్రాణంగా పెట్టాలి, ఇన్ని కుటుంబాలు మీకోసం ప్రాణంగా పెట్టాలి. కనీసం ఇప్పటికైనా కళ్ళు తెరిచి కార్యకర్తల కోసం చూడండి, కార్యకర్తల ఆవేదన చూడండి. చంద్రబాబు గారును లోకేష్ గారును వాళ్ళ కుటుంబాన్ని తిడితే మా కుటుంబాలని మమ్మల్ని మా ఇంట్లో వాళ్ళని తిట్టినట్టు ఫీల్ అయ్యి మేము వైసీపీ వాళ్ళకి వ్యతిరేకంగా ఫైట్ చేసి పార్టీ కోసం పనిచేసాం. కానీ ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి దీనస్థితిలో ఉన్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. పుంగనూరులో టీడీపీ కార్యకర్తని దారుణంగా చంపేస్తే అదేదో అనుకోకుండా మర్డర్ జరిగితే సర్లే అనుకోకుండా జరిగింది కదా ఎవరేం చేస్తారనుకోవచ్చు. ఆ టీడీపీ కార్యకర్త వారం రోజుల ముందు ఒక వీడియో సెల్ఫీ తీసి వైసీపీ రౌడీలు నన్ను చంపబోతున్నారు, వైసీపీ వాళ్ళ వలన నాకు ప్రాణహాని ఉందని ఒక వీడియో తీసినా కూడా మీరు ఆ కార్యకర్త ప్రాణాలు కాపాడలేదంటే ఇంతకంటే చేతగానితనం ఏమైనా ఉంటుందా టీడీపీ నాయకులకి? ఛీ! ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ మేము కార్యకర్తలు అంటే చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అయ్యేవాళ్ళం. ఇప్పుడు కా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాం. అలాంటి పరిస్థితులు ఇప్పుడు మన రాష్ట్రంలో వైసీపీ వాళ్ళకి పనిచేస్తారు, వైసీపీ పనిచేసిన వాళ్ళకి పనిచేసి పెడుతున్నారు, పార్టీ కోసం కష్టపడిన వాళ్ళని వదిలేస్తున్నారు. కనీసం పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తల ప్రాణాలు కూడా కాపాడలేని దీనస్థితిలో ఉన్నారు. ఇలాంటి స్థితి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని అనుభవిస్తూ బాధపడుతూ ఉన్నారు. ఇది ఇలాగే కొనసాగితే తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు అనేది ప్రశ్నార్థకమైద్ది. ఇప్పటికైనా నాయకులు మారతారని ఆశిస్తున్నాం. జై హింద్.